హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 21, 2026. ఇవాళ బుధవారం. బయట నుంచి 46,000 బస్తాలు వచ్చినాయండి. కొత్తవి కూడా ఉంటాయి, కొత్తవి ఎక్కువ ఉంటాయి. ఏసీ పెద్ద ఏం కనపట్లేదులేండి, వచ్చినాయి కానీ తక్కువ. ఇవాళ కూడా మార్కెట్ పెరిగిందండి. ఎంత పెరిగింది, ఏంది పెరిగింది అనేది చెబుతాను. రిక్వెస్ట్ అండి, చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. లైక్ చేయట్లేదండి, చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా దేవనూరు డీలక్స్ కర్నూలు డీడీ ఏసీ అయితే లేవు కానండి, నేను రెండు కలిపి చెబుతానండి. ఏసీను కొత్త రెండు మిక్స్ చేసి రెండు చెబుతానండి ఒకే దాంట్లో, విడిగా ఏం చెప్పను. ఇక ఏసీ అయితే దేవనూరు డీలక్స్ లేవు కానండి, కొత్తవి 22,000 నుంచి 23,000, 24,000 దాకా కొద్దిగా లైట్ చల్లదనము బెస్ట్లు ఈ తగులుతున్నాయి. డీలక్స్ ఎక్కడ పడ్డా 24,500 నుంచి 25,000 అండి. ఎక్కడన్నా 5 బస్తాలో 10 బస్తాలో ప్రతి కొట్టుకు ఒక లాటు 25,500 అండి దేవనూరు డీలక్స్. దాని తర్వాత 1081లు 1081లు అండి తక్కువ, బాగా తక్కువ మార్కెట్లో ఉన్నాయి కానండి. మెతకలు పళ్ళు ఎక్కువ తెచ్చారు. 19,000 నుంచి 20,000 దాకా మెతకలు పళ్ళు వేడొచ్చే చేశారండి. ఏదన్నా కానీ దేవనూరు 1081లు 22,000, 22,500 చూశానండి. 23,000 చూడలేదండి. ఉంటే పడింటే పడిండొచ్చు ఎక్కడన్నా క్వాలిటీ ఉంటే, థమ్స్అప్ కలర్ ఉంటే. తర్వాత నంబర్ 5 టాప్ 22,000 దాకా చూశానండి. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, టాప్ క్వాలిటీ 22,000 అండి. ఏదైనా కానీ సైజ్ తక్కువ ఉన్నాయండి బెస్ట్లే. 21,000, 20,500, 21,000 అండి. ఇక డీలక్స్ 22,000 అండి. సైజ్ తక్కువ బెస్ట్కి డీలక్స్కి ఒక 500 తేడా నంబర్ 5లో. ఇక 341 ఎక్కువ కనబడుతున్నాయండి. 341లు ఎక్కువ కనబడుతున్నాయి. 341లు కొత్తవి 24,000, 25,000 జరిగినాయండి బాగా. ఎక్కడ పడ్డా 24,000, 25,000 కనబడ్డాయి నాకు ఉన్నది చెబుతున్నా. దాని కింద నాకు ఉన్నాయి కానండి 20,000, 22,000 కొద్ది చల్లదనాలు కనబడ్డాయి. 20,000 నుంచి 22,000, 23,000 దాకా లైట్ చల్లదనాలు, ఎక్కువ చల్లదనాలు కనబడ్డాయి 341. ఇక 5531 సింజెంటా బ్యాడిగి 20,000, 20,500, 21,000 బాగా జరిగిందండి. బెస్ట్లు అయ్యే ఎక్కువ ఉన్నాయి, సైజ్ తక్కువ ఉన్నాయండి దేశవాళీ. కర్ణాటక మాత్రం 22,000 వేసారండి టాప్ దేవనూరు మన 5531 సింజెంటా కర్ణాటక. దేశవాళీ అంత లేవండి. ఎమ్మిగనూరు కూడా కర్నూలు కూడా 21,000 మించి అవ్వట్లేదండి. అంటే కళ్ళం దూవ తగులుతున్నాయి వాళ్ళు. 355 బ్యాడిగి కూడా బెస్ట్ 21,000, డీలక్స్ 22,000 అయింది ఇవాళ కూడా. 355 బ్యాడిగి ఇవాళ. నిన్నటికి వాటికి మళ్ళీ మార్కెట్ పెరిగింది, చాలా పెరిగింది.
చాలా పెరిగింది. ఇంకా ఆర్మూరు నిన్నటికి ఇవాళకి కూడా మళ్ళీ పెరిగింది. ఇవాళ ఆర్మూరు 17,000, 17,500 బాగా జరిగిందండి. ఎక్కడన్నా 334లో క్రాసింగ్ ఉంటే కొంతమంది కొంటున్నారు లైట్ కలర్లు, 18,000 కొన్నారు ఆర్మూర్లు. ఇవాళ ఏసీ చూశానండి ఆర్మూర్లు. ఇవాళ ఏసీ ఆర్మూర్లు కూడా 17,500 దాకా పడ్డాయి. నిన్న కూడా పడ్డాయి ఏంటండి మనకు తెలియదు, కానీ ఇవాళ కూడా 17,500 పడ్డాయి. 18,000 చెబుతున్నారు. ఒకవేళ పడితే వీడియోలో తీశానండి, అది కనుక్కొని చెబుతాను మీకు. వీడియో తీశాను కనుక్కొని చెబుతాను. ఇంకా రోమి 26 ఏసీ కనబడిందండి, టాప్ క్వాలిటీ 18,000 వేశారు. కొత్తవి 17,500 దాకా వేశారండి డీలక్స్. 18,000 అంత క్వాలిటీ లేవులేండి. రోమి 26లు పెద్దగా లేవు మార్కెట్లో. షార్క్ వన్లు కూడా బాగా తక్కువ అండి. బెస్ట్లు 17,000, 17,500, డీలక్స్ 18,000 వేశారండి. 18,000 అంటే తేజ టైప్ ఉన్నాయి సన్నవీడు. అవి కూడా మచ్చలు మళ్ళీ ఏమైనా పెరిగితే చెప్పలేమండి, మార్కెట్ పెరిగితే పెరిగిండొచ్చు మళ్ళీ. ఇంకా క్లాసిక్ ఏసీ కనబడుతున్నాయండి. బెస్ట్లు 16,000 నుంచి 17,000 దాకా కనబడ్డాయండి బెస్ట్. డీలక్స్ ఉంటే 18,000 వేశారండి ఏసీ. కొత్త క్లాసిక్ నాకు కనబడట్లేదండి, ఎక్కడ కనబడట్లేదు. కొత్త బుల్లెట్లు కూడా కనపడట్లేదు, ఏసీ బుల్లెట్లు కూడా కనపడట్లేదండి, ఉన్నది చెబుతున్నాను. దాని తర్వాత 2043 కొత్తవి కనపట్లేదు. AC 2043, AC 2043 best 28,000, 29,000 అండి. డీలక్స్ 30,000 2043. నేను చూసినంత వరకు అంతే ఉందండి రేటు. కొత్త అయితే లేవండి 204. ఇక బంగారం కనబడుతున్నాయి. ఏసీ బంగారం టాప్ క్వాలిటీ 21,000 అడిగారండి. 20,000 21,000 అడిగారు. కొత్త బెస్ట్ అయితే 18,000 19,000 ఉంది, సైజ్ తక్కువ. టాప్ క్వాలిటీ 20,000 21,000 దాకా ఉందండి. కొత్త బంగారం కూడా నాకు తెలిసి ఉంటే ఇదే రేట్ మీద ఉంటాయండి, ఎందుకంటే లేవు, నేను చూడలేదు, నాకు కనపడలేదు, చూడలేదు కదా, కనపడలేదు నాకేమో, ఉన్నది వాస్తవమే. ఇంకా 334లు ఇవాళ కొత్తవి పెద్దగా లేవండి మార్కెట్లో. 18,000 నుంచి 20,000 దాకా తెలప రకాలు తగులుతున్నాయి. కొద్దిగా బెస్ట్ ఉంది 21,000, డీలక్స్ 22,000 వేశారు. అది సూపర్ 10 అయినా 334 అయినా 22,000 దాకా వేశారు. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, చూశాను కాబట్టి చెబుతున్నా, వీడియో కూడా తీశాను. ఇక ప్యూర్ ఎల్లో అండి, నారింగా మీకు చెప్పాను మొన్న, యూని వెజ్ వాళ్ళది నారింగా ఎల్లో, మీకు వీడియో కూడా తీస్తాను. 49,000 వేశారండి. మామూలుగా రెగ్యులర్గా అయితే 45,000 దాకే చూశాను. ఈ నారింగా యూని వెజ్ నేను చూశాను కాబట్టి చెబుతున్నాను, వీడియో కూడా పెడతాను, రైతు కూడా ఉంటాడు. 49,000 వేశారండి నారింగా ప్యూర్ వెజ్ యూని వెజ్ వాళ్ళది. ఇక తేజాల గురించి సారీ సూపర్ 10 మీకు ఏసీ చెప్పాను కూడా, ఏసీ కూడా 22,000 అయిందండి. ఇక తేజ ఏసీ వచ్చేసి బెస్ట్ 17,000, 17,500 నుంచి 18,000 అండి. డీలక్స్ 19,000, 19,500 వేశారండి సూపర్ డీలక్స్ తేజ ఏసీ. కొత్తవి కూడా మ్యాక్సిమం ఇదే రేటు జరుగుతున్నాయండి. కాకపోతే చల్లదనాలు 18,000 దాకా వేశారండి. 17,000 నుంచి 18,000 దాకా చల్లదనాలు కొంటున్నారు. డీలక్స్, సూపర్ డీలక్స్ ఉంటే 19,000, 19,500 అయిందండి తేజ బాగా. కాకపోతే 20,000 అయిందన్నారండి, నేను చూడలేదు. అవ్వచ్చండి ఇవాళ మార్కెట్లో, పెద్ద లెక్క కాదు, 20,000 అవ్వచ్చు. తేజ బాగా పెరిగిందండి నిన్నటికి వాటికి. మళ్ళీ నిన్న 18,500, ఇవాళ 20,000 అయిందండి మార్కెట్. బాగుందండి తేజ మార్కెట్, ఎక్సలెంట్గా ఉంది. ఇంకా తాలు గురించి మాట్లాడుకుందామండి. తాలు వచ్చేసి ముందుగా తేజ తాలు 11,000 నుంచి 12,000 రెగ్యులర్గా జరుగుతున్నాయండి. డీలక్స్ తాలు, కలగలుపుల తాలు 13,000, 13,500 దాకా ఉంది. ఇంకా సీడ్ తాలు వచ్చేసి 341 తాలు, డీడీ తాలు, ఈ సీడ్ రకాలు ఏదైనా కానీ, సింజెంటా తాలు, 355 బయట తాలు 10,000 నుంచి 11,000 దాకా. రంగులు పెద్దగా లేవండి. రంగులు కావాలంటే 12,000 నుంచి 13,000. కలగలుపుల తాలు 14,000, 341 తాలు కలగలుపుల తాలు 15,000 వేసారండి. మీకు వీడియో కూడా పెడతాను చూడండి. ఆర్మూరు తాలు ఎక్కువ శాతం 10,000 వేశారు. ఎక్కడన్నా కలగలుపులు ఉంటే 11,000 పడ్డాయి. షార్క్ తాలు కూడా కనబడుతున్నాయండి. షార్క్ తాలు కూడా మీకు 12,000 దాకా వేశారు షార్క్ తాలు కూడా. ఇంకా 334 తాలు, సూపర్ 10 తాలు అంత పెద్దగా లేవండి. చల్లదనాలు పళ్ళు తెస్తున్నారు. 8,000 నుంచి 10,000 దాకా జరుగుతున్నాయండి అవి రకాలు. నాకు కనపడిని చెప్పానండి. ఏసీ కూడా మీకు కనపడిని ఉన్న వరకే చెప్పాను, పెద్దగా నాకేం కనపడలేదు, అయ్యే కనపడ్డాయి ఏసీ కూడా. రిక్వెస్ట్ అండి, చివరిదాకా చూడండి, లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు వీడియోతో కలుస్తాను. మధ్యాహ్నం కూడా వీడియోలు తీశాను, మీరు చూడట్లేదండి. మధ్యాహ్నం వీడియోలు నిన్న కాదు మొన్న 14 వేల మంది చూశారండి. 1,00,000 మంది ఉన్నారండి. కనీసం 20-30 వేల మంది అన్న చూడండి కాస్త మధ్యాహ్నం వీడియోలు కూడా చూడండి, లైక్ చేయండి. అలాగే మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.